శశి, హలో హలో
అవునా?
శశి చెప్పు.
ఏమన్నా ఏం విషయం?
ఏం చెప్పాలి నువ్వే, ఏం ఏం చేయట్లేదుగా నువ్వు.
ఏం చేయట్లేదన్నా, నువ్వేం చేస్తున్నావు అంటున్నా.
నేను ఇక్కడ ఆడున్నా, ఒంగోలులో ఉన్నా.
అవునన్నా, ఇప్పుడు ఎందుకు సాముతున్నావు అని చెప్పా అంటున్నాను. నీవు ఎంత అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడుతున్నానా అగ్రెసివ్గానా? ఎవరితో?
ఇప్పుడు ఏదైనా ఉంటే అన్నా మనం మనం మాట్లాడుకుంటే పోద్ది. నువ్వేదో పెద్ద న్యూస్ రాసి పెద్ద తోపు కావాలనుకుంటే అది కరెక్ట్ కాదు అన్నా. అది నేను ఇంత మటుకు నీతో డిస్కషన్ చేయలేదు.
అంటే నేను ఏం తోపుగా రాశాను? తోపుగా ఏమన్నా మీకు వ్యతిరేకంగా రాశానా?
అన్నా నేను నేను ఎమ్మెల్యే గారిని కాదు, నేను మనం చేసేదా ఎమ్మెల్యే గారిని కాదుడా నీకు సమాధానం చెప్పడానికి.
సమస్యల గురించి ప్రశ్న. నువ్వు శశి అవ్వచ్చు, శశి శశి
ఉత్త చింపుతా తెలుసా నీకు విషయం? ఉత్త చింపుతా.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో సరిగా మాట్లాడుతూ నేర్చుకో. ముందు విలేకరులతో మాట్లాడే తీరు.
నా లవరా
నువ్వు తాగితే తాగినట్టుగా మాట్లాడమాక, తాగకుండా మాట్లాడు.
లేక తాగడం నాకు
ఇదిగో నీకు ఎలా అనుకుంటే అలా చేసుకో.
నీకు ఇలుస్తున్నావు, ఇల్లు కాపాడుకో. నువ్వేంది పెద్ద తోపులా ఫీల్ అయితే
అది నేను నా ఫీల్డ్లో నేను తోపినేనబ్బా.
అంతేనా? మరి మా మా ఫీల్డ్ నేను తోపునే, మరి చూపు మరి నీకు
చూపించు, చూపిమని నేను అడుగుతుంది. చూపించిన తర్వాత నాదేందో నేను నేను యూనియన్ తరఫున ఎట్ట పోరాడుతున్నా, ఎంతవరకు చేసుకుపోతానో.
ఏ రకంగా పోతుంది ఇంకా
యాడికైనా పోనీ, నాకేం భయం లేదు. నేనేం ఆయనకే భయపడలేదు, నీకెట్ట భయపడతా నేను?
ఏమన్నా భయాలు చూపాడు ఏమన్నా ఏ రకంగా
ఆహా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే నేను భయపడలే, నీకేం భయపడతా నేను?
రామకృష్ణ నా బొచ్చుగా రామకృష్ణ సంగతి ఎవరు నువ్వు తెలుసున్నా
ఆ నువ్వు బొచ్చులు గిచ్చులు వద్దు అబ్బా. నువ్వు సక్రమంగా నేనెలా మాట్లాడుతున్నా, నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు?
రామకృష్ణ వస్తుందిగా నీకు.
నువ్వేం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుతున్నా?
రామకృష్ణ బొచ్చు ఎవరు కాదు. నేను తెలియ మాట్లాడుతున్నా.
నేను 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 విలేకరిగా నాకున్నవి నేను రాయాల్సిందే, నాకున్న తెలిసినవి.
కనీసం సంసారిస్తుంది.
అర్థమైంది నీకు?
ఏంటి
నేను తాకనే కొన్ని సంవత్సరాలు అవుతుంది.
సంవత్సరాలు అవుతున్నావా? మొన్న ఈ మధ్య నువ్వేం గొడవలు చేసినావు అన్నీ తెలుసు నాకు. నువ్వు తాక రెండు సంవత్సరాలు అంటావేంది?
అది ఏంటన్నా ఏంటంటే
నువ్వు రెండు సంవత్సరాలని నాకు చెప్పేది ఏందంటున్నా?
నువ్వు నాతో మాట్లాడే విధానం వేరే రకంగా ఉండాలా? నువ్వు ఏదో
నువ్వు నువ్వు నీ నువ్వు నాతో మాట్లాడే విధానం సక్రమంగా అంటే ఏం చేస్తావు?
నువ్వు నాతో విధానం నాతో మాట్లాడే విధానం వేరే రకంగా ఉండాలంగా.
వేరే వేరే రకంగా ఏంది ఏందో చెప్పు.
నాతో మాట్లాడితే దెంగదంటున్నా ఇవన్నీ
నాతో మాట్లాడిన దెంగ ఎయ్యి పడితే అయ్యి
నేను చెప్తా వింటున్నా.
కాబట్టే
నాతో మాట్లాడితే హలో, ఫోన్ మాట్లాడుతున్నా, కట్ చేస్తాను కదా ఫోన్ మాట్లాడుతున్నా.
నీతో వాదన పెట్టుకోవటం నాకు అవసరం అంటున్నా. కట్ చేయక ఏం చేయమంటావు నువ్వు?
చదువుకల్లా ఫీల్ అవుతావు ఎందుకంటున్నావు?
నేను తురుమునే.
ఎవడు ముత్తురు వచ్చా ఎవడు ముత్తురు అంటున్నావు?
ఎవరికి ఎవరు తురుమా? నువ్వు అనుకుంటున్నావుగా, నువ్వు అనుకున్నావు తురుమునని, నేను తురుమునే.
మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు చూస్తున్నావు?
మరి
ఎవడు ముత్తురు అంటున్నాను?
నువ్వెవరికి అనుకుంటున్నావో వాడికే తురుమునే.
మాట్లాడి ఎవరితో ఒకసారి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడ తెలుసుకో ఒకసారి. సరేనా?
అలాగే మా మాకు తెలుసా ఎవరేంది అనేది. నేను మొదలు పెట్టడం చేస్తే మీరు తట్టుకోలేరు.
అదే నేను మొదలు పెట్టి చేస్తాను, నువ్వు తప్పుకుంటా?
చేయమంటున్నాగా, నువ్వు మొదలు పెట్టమనే నేను చెప్తున్నా.
నేను మొదలు పెడితే తప్పుకుంటా అంటున్నా.
నువ్వు నేను తట్టుకుంటున్నావు తట్టుకోను, నువ్వు మొదలు పెడితేనేగా నేను చూసుకునేది.
అవునా? నువ్వు నువ్వు చూస్తావు మరి, నువ్వు చూస్తా ఉంటున్నావు మరి,
చూపించు.
నువ్వు నువ్వు చూస్తావు రేపు నుంచి.
అరే నువ్వు చూపిస్తే నేను చూస్తా.
నేను ఏమో మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావు?
నేను రెస్పెక్ట్ మాట్లాడుతున్నా అన్నా అని నువ్వు పెద్ద మాట్లాడుతున్నావు.
నేను మామూలుగానే మాట్లాడుతున్నా, నేను మామూలుగానే మాట్లాడుతున్నా, నువ్వే తాగి మాట్లాడుతున్నావు నాతోటి.
తాగా నువ్వు తాగా.
ఆ.